All India Congress party నూతన కార్యాలయం ప్రారంభోత్సవంలో పాల్గొనేందుకు cm revanth reddy delhi చేరుకున్నారు. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు, పలువురు కాంగ్రెస్ నేతలు కూడా ఢిల్లీ వెళ్లారు. బుధవారం ఏఐసీసీ కార్యాలయం ప్రారంభం అనంతరం సీఎం, పీసీసీ అధ్యక్షుడు, ఏఐసీసీ నేతలను revanth reddy కలిసే అవకాశం ఉంది. ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్న మంత్రివర్గ విస్తరణపై revanth reddy అధిష్టానంతో చర్చించే అవకాశం ఉన్నట్టు ప్రచారం జరుగుతుంది. కాగా ఢిల్లీ నుంచి cm revanth reddy, రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, పరిశ్రమల శాఖ అధికారులు పదహారున ఢిల్లీ నుంచి సింగపూర్ వెళ్తారు. ఈ నెల పంతొమ్మిది వరకు సింగపూర్ లో పర్యటించనున్న వీరు telangana లో కొత్తగా ఏర్పాటు చేసిన యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీలో భాగస్వామ్యంపై ఒప్పందాలు చేసుకుంటారు. వీటితో పాటు కొత్త పెట్టుబడులపై సీఎం బృందం సింగపూర్ లో పారిశ్రామికవేత్తలతో చర్చించనుంది. సింగపూర్ పర్యటన తరువాత ఈ నెల ఇరవై నుంచి ఇరవై రెండు వరకు revanth reddy స్విట్జర్లాండ్ లోని దావోస్లో పర్యటించనున్నారు. గత ఏడాది కొత్తగా సీఎం అయిన తరువాత revanth reddy తొలిసారిగా దావోస్లో పర్యటించిన విషయం తెలిసిందే. cm revanth reddy ఢిల్లీకి వెళ్లినప్పుడల్లా మంత్రివర్గ విస్తరణపై చర్చ జరగడం సాధారణమైపోయింది. అయితే ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయినప్పటికీ ఇప్పటికీ మంత్రివర్గ విస్తరణ జరగలేదు. మంత్రివర్గ విస్తరణ కోసం ఇటు కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచిన సీనియర్ ఎమ్మెల్యేలు, అటు బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యేల్లో కొందరు ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే.